తెల్ల దొరల ఇనుప పద ఘటనల కింద నలిగిపోతున్న భారతదేశానికి తారక మంత్రంగా దొరికిన నినాదం వందేమాతరం. ఈ వందేమాతరం అన్న పాపానికి ఎంతమందో ప్రాణాలు బలయ్యాయి. వందేమాతరం అంటూ ఏకంగా ఒక తరం, ఒక సమాజం, ఒక దేశం రక్తాన్ని ధారపోసింది. పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ నినాదం బ్రిటిష్ పాలకులకు భయం, భారతీయులకు ప్రేరణ అయింది. ఈ నినాదం పలికితేనే జైలు, లాఠీ దెబ్బలు, కాల్పులు అవి కూడా సర్వసాధారణమే అయ్యేవి. ప్రజలు వాటిని వేటిని లెక్క చేసేవారు కాదు. ఇప్పటికీ ప్రజలకు పెద్దగా తెలియని కథలు కొన్ని ముచ్చటించుకుందాం. పంతొమ్మిది వందల ఏడులో బెంగాల్లోని కులిక్కాడ్ అనే గ్రామంలో కొంతమంది స్కూలు పిల్లలు ఒక బ్రిటిష్ అధికారి అటుగా వస్తున్నప్పుడు వందేమాతరం అంటూ అరిచారు. అంతే, ఆ అధికారి ఆ పిల్లల్ని షూట్ చేయమని చెప్పి ఆదేశించాడు. కొన్ని క్షణాల్లో ఆ ముగ్గురు చిన్నారులు అచేతనులై పడిపోయారు. కొన్ని రోజుల తర్వాత గోడ మీద వందేమాతరం బలిదానులు అని చెప్పి పేరు రాసి పెట్టడం జరిగింది. బసంతి పాల్ అనేటువంటి గర్భిణి అప్పటికే ఆవిడని చేతులు కట్టి లాఠీ దెబ్బలు కొట్టడం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా బెంగాల్లోని బసంతి పాల్ ఆవిడ తను గర్భిణి అన్న విషయం కూడా చూసుకోకుండా బ్రిటిష్ వారికి తిరగబడింది. ఆమెను వీధుల్లోకి లాగారు బ్రిటిష్ దురహంతకులు. లాగి ఆమె బట్టల్ని చించిపడేశారు, ఆవిడ్ని సిగ్గుపడేలా చేయాలని. అయినప్పటికీ కూడా ఆవిడ వందేమాతరం అంటూనే ఉంది. వందేమాతరం అన్న కొద్దీ నీ బట్టలు తీసేస్తామని చెప్పి వాళ్ళు బెదిరించినా ఆవిడ ఆగలేదు. కానీ ఆమె మాత్రం కన్నీళ్లు తుడుచుకుంటూ వందేమాతరం వందేమాతరం అనిచింది. దాంతో ఆమెను బలంగా కొట్టారు. గర్భస్థ శిశువు మరణించాడు. ఆమె మాత్రం తర్వాత కూడా అదే మంత్రాన్ని అదే మంత్రాన్ని జపిస్తూ మూర్ఛపోయింది. మదన్లాల్ ధింగ్రా వందేమాతరం నినాదంతో ఉరితీయబడ్డ యువకుడు.
లండన్లో భారత విద్యార్థులు బ్రిటిష్ దమనాన్ని వ్యతిరేకంగా vande mataram నినాదాలతో ఒక పోరాటం చేస్తున్నారు. బ్రిటిష్ అధికారిని కాల్చినందుకు మదన్ లాల్ ధింగ్రాను అరెస్టు చేశారు. ఆయనని ఉరి తీసే ముందు ఆయన చెప్పిన చిట్ట చివరి మాట ఒకటే, Vande Mataram, India shall be free, Vande Mataram, India shall be free అని చెప్పి చెప్పాడు. ఆనందమఠం నవలలోంచి ఈ గీతాన్ని తీసుకున్నారు. ఈ గీతాల్లోంచి vande mataram అనే పదాన్ని ఒక నినాదంగా తీసుకున్నారు అని మనం గతంలో చెప్పుకున్నాము. భారతదేశంలో ఆనందమఠం నవల చదవడానికి వీల్లేదని బ్రిటిష్ వారు నిషేధించారు. అయినప్పటికీ కూడా ఒరిస్సాలో ఒక గ్రామంలో రైతులు ఒక దేవాలయం ఎదుట కూర్చుని ఆ పుస్తకాన్ని చదువుకుంటుంటే పోలీసులు వచ్చి లాఠీలతో దాడి చేశారు. వీళ్ళు చేసిందల్లా పాపం ఏంటయ్యా అంటే ఆ నవలని ఆ గుడి దగ్గర కూర్చుని చదువుకోవటం. వాళ్ళందరూ వెంటనే vande mataram అంటూ గట్టిగా అన్నారు. అనడంతోనే తుపాకులతో కాల్చబడి ప్రాణాలు కోల్పోయారు. vande mataram గురించి ఇలాంటి త్యాగధనుల కథలు ఎన్ని చెప్పుకున్నా తరగవు. ఎంత చేశారో ఆ రోజున ప్రజలు vande mataram అంటూ తలలు పగలగొట్టించుకున్నటువంటి జాతి మనది. అతని తల చిట్లిపోతే అతని కొడుకు కానీ అతని తమ్ముడు కానీ వెళ్ళేవాడు. అలా చేశారన్నమాట. అంత దారుణమైనటువంటి హింస చేశారు బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళకి ఈ నినాదం అంటే సింహ స్వప్నం. ఈ నినాదం అంటే ప్రజల తిరుగుబాటుకు సంకేతం. ఈ నినాదం అంటే భారతీయుల ఐక్యత. ఈ నినాదం అంటే భారతీయుల దేశభక్తి. ఈ నినాదం అంటే భారతీయులు బ్రిటిష్ వారిపై చూపిస్తున్నటువంటి ధిక్కార స్వరం. అందుకే బ్రిటిష్ వారికి ఈ నినాదం అంటే సింహ స్వప్నం. అందుకనే vande mataram అని నినదించిన ప్రతి గొంతుకను వారు ఖండించటానికి సిద్ధమయ్యారు. ఇవాళ vande mataram గీతాన్ని తిరువూరుకు చెందిన శ్రీమతి వజ్రాల ఇందిరమ్మ గానం చేస్తున్నారు. దయచేసి విందాం. vande mataram.
Vande Mataram, vande mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, vande mataram. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితద్రుమదళశోభినీం సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం vande mataram vande mataram.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.